ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక ఆ చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు. దాదాపుగా ఒక పదమూడు రోజులు.
ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి ఆ పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి ఆ తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ఆ ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి ఆ మానవికుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో ఆ మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొం ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్లవాతాలు, నడున్నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఆ ఈ మా మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు, రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి. మృత్యు అనంగానే మరణం ఒకటే కాదు, దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు, రవి కుజులు ఇద్దరూ కూడా మరి ఆ మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ ఇరవై తర్వాత ఆ శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు. బుధుడు ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు. దాదాపుగా ఈ డిసెంబర్ పదహారు నుంచి ముప్పై లోపల రవి, కుజ, బుధ, శుక్ర నాలుగు గ్రహాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉండి ఇటు ఆ ఎన్నో రకాలైనటువంటి వార్తాపత్రికలు, అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి, శిల్ప కళాకా కళాకారులకి, న్యాయవాదులకి, ప్రొఫెసర్స్కి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించి, ఆ వైద్యులు శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకి సంబంధించి, ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని. మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ ముప్పయో తేదీ ఇరవై తొమ్మిది ముప్పై తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు ఈ నాలుగు గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి నాలుగు గ్రహాల మీద పడుతోంది. అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది. అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా, జలపరంగా, వాయుపరంగా అంటే ఆ ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి. ఆ కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సరే, రాహువు కుంభరాశిలోనే ఉన్నారు, కేతువు సింహరాశిలోనే ఉన్నారు. అట్లాగే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు. వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా నాలుగు గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటు శుభగ్రహ దృష్టి పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము, కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ కలకత్తా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగటానికి ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము, శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, జల ప్రళయాలు, ప్రమాద గండాలు, విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చతుర్గ్రహ చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి దుష్ప్రమా ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో ఆ దీర్ఘాయుష్తో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీస, అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి. దాని వలన ఎవరి ఆరోగ్యము వారు, అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు, మంత్రాలు, ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటికి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహోపేషమైన ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి, ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా, నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఈ డిసెంబర్ పద పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు, పదమూడు వరకు, పద్నాలుగు సంక్రాంతి అవుతుంది కాబట్టి ఈ ఈ లోపల ఈ ధనుస్సు సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా తొమ్మిది గ్రహాలు, అంటే అన్ని తొమ్మిది గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలియ తెలుసుకుందాం. vruschika rasi vruschika rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి పదమూడు వరకు కూడా గోచార గ్రహస్థితిని గమనించినట్లయితే వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు ఆల్రెడీ రెండవ స్థానంలో ఉన్నాడు. అంటే వీరు గురువులతో కానీ లేకపోతే ఉన్నతమైనటువంటి విద్యా ఆలయాల్లో అంటే విద్యాలయాలు కానీ, లేకపోతే పెద్ద పెద్ద ప్రొఫెసర్స్తో కానీ, పిహెచ్డి చేసేటటువంటి పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు, డాక్టర్లతో మాట్లాడేటప్పుడు, సంఘ సంస్కర్తలు లేకపోతే మఠాధిపతులు, పీఠాధిపతులతో మాట్లాడేటప్పుడు, ఉన్నతమైనటువంటి రాజకీయ నాయకులతో మాట్లాడేటప్పుడు ఈ వృశ్చిక రాశి వారు సౌమ్యంగా, ఎక్కడా కూడా కఠినమైనటువంటి దుర్భాషలు ఆడకుండా, లోపల ఉన్నటువంటి విషయాలని అవతల వాళ్ళతో చర్చించకుండా, చివరికి మీ కుటుంబంలో ఉన్న వాళ్ళతో కూడా చర్చించకండి. ఎందుకంటే మీ కుటుంబంలో ఒకవేళ అన్నదమ్ములున్నా, అక్క చెల్లెలున్నా వాళ్లే మీకు శత్రువులే ఉండొచ్చు. దాని ద్వారా వాళ్ళ నుంచి విష వ్యవహారం లీక్ అయిపోయి మీకు కలగాల్సిన శుభాలు కూడా కలక్కపోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మీరు ప్రేమించే, అంటే ఎవరైనా వృశ్చిక రాశి వాళ్ళు కనుక ప్రేమించే సందర్భంలో ఉంటే, అంటే వధూవరులు లేకపోతే ఒక ఆడమగ ప్రేమించుకున్నట్లయితే కనుక వారి మధ్య ఈ మాటతోనే వీరి స్వయంకృతాపరాధంతో, వీరికున్న అనాలోచితమైనటువంటి మాట తీరుతో, కోపంతో, అగ్రెసివ్తో, అహంకార దర్పంతో కూడినటువంటి వ్యవహారం, తెలిసి తెలియని నాలెడ్జ్ వలన శని యొక్క దృష్టి కుజుడు, కుజుడు యొక్క శని శని మీద పడడం ద్వారా వివాహం చేసుకొని కుటుంబాన్ని ఏర్పరచుకుందామని మొన్నటిదాకా అనుకున్న వాళ్ళకి పటాపంచలైపోతుంది వ్యవహారం. అట్లాగే ధనపరంగా వృశ్చిక రాశి వారికి ధనపరంగా కూడా కొంత ఆకస్మికంగా అనారోగ్యపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, లేదా ఒక దేవాలయంలో ఆ ఎవరో కొంతమంది ఆ ఈ ఇంటర్నెట్ ద్వారా పూజలు చేస్తూ ఉంటాము, హోమాలు చేస్తూ ఉంటాం, వాటి ద్వారా ఏదైనా డబ్బులు కోల్పోవచ్చు. అంటే తృప్తి అనేది మీకు కలక్కపోవచ్చు. దాంట్లో డబ్బులు కడతారు, వాళ్ళు పూజ చేశారో లేదో అని మీకు ఒక రకమైనటువంటి భావన, దాని ద్వారా మానసిక అశాంతి, సరిగ్గా తిండి తినరు. అదేదో డైరెక్ట్గా వెళ్ళి చేయించుకోండి, మీరు కూర్చొని చేసుకోండి పూజలు, ఎందుకు అనుమానం, ఎందుకు వాళ్ళని అవమానించడం ఎందుకు? అంటే ఇవన్నీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అలాంటివి కలిగే సందర్భాలు కుజశనుల యొక్క ప్రభావం ఉంటుంది అని ఉద్దేశము. అష్టమంలో ఉన్నటువంటి గురుడు కూడా మీరు ఏదైనా వ్యాపారంలో కొంత పెట్టుబడి పెట్టుబడి పెడదాము, మనకి పది రూపాయలు షేర్స్లో వచ్చినాయి కదా, లేకపోతే చిట్టి పడితే వచ్చినాయి కదా, లేకపోతే విదేశాల్లో ఉన్నటువంటి కొడుకుల ద్వారా డబ్బులు వచ్చినాయి కదా, లేకపోతే తండ్రి ద్వారా డబ్బులు వచ్చినాయి కదా, పిత్రార్జితం కలిసి వచ్చింది అని వ్యాపారంలో కొంచెం ఎక్స్టెండ్ చేయడానికి డబ్బులు పెట్టే అవకాశాలు ఉంటాయి. అది కూడా కొంత ధనాన్ని నష్టపోయే పరిస్థితి కలుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అట్లాగే సంతానపరంగా కొన్ని విభేదాలు, నష్టాలు, అట్లాగే ఉద్యోగాల్లో చేసేటటువంటి వాళ్ళకి ఉద్యోగ నిర్వీర్యం కలగటము, ఉద్యోగం పోవటము, అట్లాగే అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవలుంటే అవి ప్రస్తుతానికి కొంతవరకు అంటే ఆస్తుల గురించి కావచ్చు, లేకపోతే వీరి పర్సనల్ వ్యక్తిత్వపరంగా గొడవలు కావచ్చు, కొంత నిదానం పడతాయి. కానీ లోపల మాత్రం అగ్నిజ్వాలలు మండుతూనే ఉంటాయి.
కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశికి సంబంధించి ధనపరంగా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యరీత్యా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాలు పోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు ఆల్రెడీ. మళ్ళీ ఆ ఉద్యోగాలకి ధనం కట్టే అవకాశము మీకు ఏదో ఆలోచన వస్తూ ఉంటుంది, దానివల్ల నష్టపోతారు. జాగ్రత్తగా ఉండండి. పందాలు కాసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. షేర్స్లో పెట్టేవాళ్ళు జాగ్రత్త పడండి. ఇప్పుడు తొందరపడి పెట్టకండి, అసలు గ్రహస్థితి బాగాలేదు, షేర్స్ పెట్టకండి, పందాలు చేయకండి. అట్లాగే కొన్ని పందాలు కడుతున్నప్పుడు పోలీసులు వచ్చి పట్టుకోవటము, జైళ్ళల్లో వేయటం ఇవి కూడా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. అట్లాగే విద్యార్థులు, విద్యార్థులకి కాస్త విద్యాపరంగా మేధస్సు తగ్గుతుంది, ఆటంకాలు ఎదురవుతాయి. వీళ్ళు కాలేజీకి వెళ్ళి వెళ్ళక వీళ్ళ ఆలోచనలు కాస్త దుర్వ్యసనాల మీద పడటం, లేకపోతే కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో కొంత వీళ్ళకి ఏదో తెలియని ఇబ్బంది కలిగి వీళ్ళంతటా వీళ్ళే వాళ్ళ జీవితాల్ని చెడు వైపుకి తీసుకునే పరిస్థితి కలుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి విద్యా ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది. ఉన్నటువంటి విద్యలో ఉన్నతమైనటువంటి చదువులు చదివే వాళ్ళకి కూడా తల్లి యొక్క అనారోగ్యం వలనో, లేకపోతే తండ్రి యొక్క అనారోగ్యం వలనో, ధనం సరిపో ధన నష్టం వలనో, వీళ్ళ యొక్క మేధస్సు ఉన్నటువంటి వేరే పక్కదోవ పడటం వలనో గ్రహస్థితి బాగాలేదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి కొంత విద్యపరంగా ఆటంకాలు ఎదురే అవకాశం ఉంటుంది. భూములు లేదా ఆస్తులు వీటి పరంగా కూడా వస్తాయి అనుకుంటే కాదు, కొంచెం బాగా ఆలస్యమయ్యే అవకాశము ద్వారా వీరు కొంచెం వీరి కంఫర్ట్నెస్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి మరి శుక్రగ్రహము దాదాపుగా డిసెంబర్ ఇరవయో తేదీ నుండి కూడా ధనస్థానంలోకి వస్తాడు. కాబట్టి భార్య భర్త ద్వారా కానీ, భర్త భార్య ద్వారా కానీ ఏదైనా పెట్టుబడి